Secunderabad B R S party M P అభ్యర్థి టి పద్మారావు గౌడ్ కి మద్దతుగా సనత్ నగర్ నియోజకవర్గంలో బన్సీలాల్ పేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. బన్సీలాల్ పేటలోని అడుగడుగున నీరాజనం పలికిన బస్తీవాసులు. పజ్జన్న గెలుపు ఖాయమని స్పష్టం చేసిన ఓటర్లు. ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ కి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు. పద్మారావు గౌడ్ మాట్లాడుతూ మాజీ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చారని సూటి ప్రశ్న వేశారు. ఎనభై ఐదు వేల కోట్ల నిధులు ఉన్న వాటిని సక్రమంగా వాడుకోలేని పరిస్థితుల్లో మొదటి స్థానంలో కిషన్ రెడ్డి ఉన్నాడని, దేవుడు పేరు చెప్పి ప్రధానమంత్రి మోడీ పేరు చెప్పి ఓట్లు అడిగితే తెలంగాణ ప్రజలు నమ్మరని, రాష్ట్రంలో అబద్ధాలు ఆరు గ్యారంటీల పేరుతోటి అమలు చేసిన పథకాలు ప్రజలకు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ విఫలమైందని, పోటకో పార్టీని మార్చే వారిని ప్రజలు ఎప్పుడూ సహించరని పద్మారావు గౌడ్ అన్నారు.
ఆపద ఎదురొస్తే చాలు అన్నా రైతడు నిరుపేదల బతుకులకై.
లోపల ఈరోజు బన్సీలాల్ పేట్, పొట్టి శ్రీరాములు నగర్ ఇవన్నీ చేస్తా ఉన్నాం. మేము వెహికల్ అంటే ఈ ఎండ తీవ్రతను బట్టేసి మా కార్యకర్తలకే కానీ ఎవరికైనా ఇబ్బంది కలగకుండా ఈ వెహికల్లో ఉండి అందరికి నమస్తే చేసి ఓటు అపీల్ చేస్తామంటే మంచి స్పందన ఉంది. ఇళ్ళకే అంతా మాకు ఫింగర్ చూపిస్తూ ఉన్నారు, ఓటేస్తున్నామని చెప్పి. గ్యారంటీగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకుంటాము. ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన హైదరాబాద్ సిటీ కానీ ఇంకా ఇతర జిల్లాలే కానీ ఈ హైదరాబాద్ డెవలప్మెంట్ ఏ రేంజ్ అయితే జరిగిందో ప్రజలంతా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాయంబడి ఉండేది. గత అసెంబ్లీ ఎన్నికల లోపల కూడా హైదరాబాద్ జిల్లా లోపల మొత్తం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఫేవర్ చేసి మమ్మల్ని గెలిపించడం జరిగింది. అదే మాదిరిగా ఈ పార్లమెంట్ స్థానంలో కూడా మా పక్షాన ఉండి సికింద్రాబాద్ పార్లమెంట్ మెంబర్గా గెలిపిస్తారు.